అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీరు వినబోతున్న కథ పేరు పండుగాడి పంచులు. రచన శ్రీమతి లలిత శ్రీపతి గారు. అసలు కన్నా వడ్డీ ముద్దనేది మనవళ్ల విషయంలో అక్షర సత్యం. కొడుకు కోడలు సాఫ్ట్వేర్, పేరుకే సాఫ్ట్, ఉద్యోగాల్లో బోలెడంత బిజీ. నేను ఖాళీగా ఉంటే వాళ్ళ బుర్ర తినేస్తానని నా ఒళ్ళో ఓ మనవణ్ణి పడేశారు. నిజానికి వాళ్ళ అమ్మకన్నా నేనే వాణ్ణి ముందెత్తుకున్నా. వాడి రాకతో నా లోకం ఎంతగా మారిపోయిందంటే, యశోదకి కృష్ణుడు కొడుకా లేక మనవడా అంతగా ప్రేమించాలంటే ఖాయంగా మనవడై ఉండాలి అనేంత. మా ఇద్దరినీ చూసి నా పుత్రుడు అసూయపడితే నా కోడలు సంతోషపడేది. వాడు మేలుకునున్నంతసేపు నాతోనే ఉండేవాడు. అందుకని తాను చెమటోడ్చి ఏసీలో చెమటేమిటనే లాజిక్ వెతకొద్దు, ప్రమోషన్లు తెచ్చుకుంది. నువ్వెప్పుడైనా నన్ను అలా ముద్దు చేశావా, నాకు అలా కథలు చెప్పావా అంటూ మావాడు మహా కుళ్ళుకునేవాడు. అలా ముద్దు చేస్తే నువ్వు ముద్దులా అయ్యేవాడివి అని నేను నవ్వేసేదాన్ని. మా పండుగాడికి వాళ్ళ అమ్మ నాన్న పెట్టిన పేరు విహాన్. కానీ వాడికి 108 పేర్లున్నాయి. నాన్నలు, బుజ్జులు, కన్నలు వగైరా వగైరా. మాటలు వస్తున్న కొత్తల్లో వాడు కూడా నన్ను అమ్మా అని పిలిచేవాడు. ఇప్పుడే వాడికి నేర్పకపోతే నన్ను అమ్మా అని, తనని బామ్మ అని అంటాడని మా కోడలు వాడికి బామ్మ నేర్పించింది. రోజు పొద్దున్న లేచిన దగ్గర నుండి పడుకునేదాకా వాడికి బామ్మ పాటే. బామ్మ బదులు రామ అంటే ఈ పాటికి ఎన్నో రామకోట్లు అయ్యేవి అని మా అబ్బాయి ఉవాచ. మా అబ్బాయికి నేర్పిద్దామని నేర్పలేకపోయిన పాటలు పద్యాలు అన్నీ వాడికి నేర్పించేదాన్ని. telugu భాషాభిమానంతో వాడితో అచ్చ తెలుగులోనే మాట్లాడేదాన్ని. వాళ్ళ అమ్మా నాన్న, మమ్మీ డాడీలు ఇంగ్లీష్లో ఏదైనా చెప్తే వాడు చక్కగా అర్థం చేసుకుని సమాధానం ఇచ్చేవాడు. ఇదే అలవాటైతే telugu సరిగా నేర్చుకోడు అని నేను, బామ్మకి ఇంగ్లీష్ రాదు నాన్న, నువ్వు నాతో తెలుగులో మాట్లాడాలి, లేకపోతే బామ్మకి అర్థం కాదు అంటే పాపం పసివాడు నిజమే అని నమ్మేశాడు. తమాషాగా మా అబ్బాయి కోడలు దాని గురించి ఏమీ పట్టించుకునేవారు కాదు. ఇంతలోనే వాడు 4 ఏళ్ల వాడయ్యాడు. మంచి స్కూల్లో జాయిన్ చెయ్యాలని 2-3 స్కూళ్లలో ఫామ్స్ తెచ్చారు. అప్పట్లో ఓ పబ్లిక్ స్కూల్ చాలా ఫేమస్. అక్కడ సీటు వస్తే చాలు, బతుకు ధన్యం టైపులో.
ఓ శుభోదయాన బలిపశువుల్లాగా పాపం వాడిని తీసుకుని వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరూ వెళ్లారు ఇంటర్వ్యూకి. ఇంటర్వ్యూ ఎవరికి అని నాకు అర్థం కాలేదు. అంత టెన్షన్లో వెళ్లారు వాళ్ళు. నేనేమో వాడికి సీట్ రావాలని ఇంట్లో ముక్కోటి దేవతలకి పూజలు చేస్తూ కూర్చున్నా. నిమిషాలు గంటల్లాగా, గంటలు రోజుల్లాగా గడిచాక వాళ్ళు బుజ్జిగాడిని తీసుకుని వచ్చారు. పాపం వాడికి ఆకలేసి నిద్రొచ్చి చాలా అలసిపోయాడని రాగానే బట్టలు మార్చి అన్నం పెడితే తింటూ తింటూనే నిద్రపోయాడు పిచ్చినాన్న. అప్పుడు అడిగాను వాళ్ళని, ఇంటర్వ్యూ ఏమైంది? అంతే, ఇద్దరికిద్దరు ఒకటే నవ్వు విరగబడి. నవ్వి నవ్వి కళ్ళు నీళ్లు కారాక నెమ్మదిగా చెప్పారు, ఆ పబ్లిక్ స్కూల్ పెద్ద బిల్డింగ్లో ఉందిట. ఆడుకోవడానికి చిన్న స్థలం కూడా లేకుండా మొత్తం బిల్డింగ్ కట్టారు. ఎల్కేజీ నుంచే బ్యాగుడు హోంవర్క్ ఇస్తాము, రోజు అమ్మా నాన్న చేయించాలి అని చెప్పారట. స్ట్రిక్ట్గా ఇంగ్లీష్లోనే ఇంట్లో కూడా మాట్లాడాలిట. చదువు తప్ప వేరే ఏ ఆలోచన ఉండకూడదట. 6వ క్లాస్ నుంచే ఐఐటి కోచింగ్. ఇవన్నీ విని వాళ్ళిద్దరూ మరీ ఇంతలా ఏమిట్రా బాబు అనుకుని, సరే ఇంత దూరం వచ్చాం కదా అని ఇంటర్వ్యూకి తీసుకెళ్లారట. అక్కడున్న ప్రిన్సిపాల్ గారు కొద్దిగా పెద్ద వయసు ఆవిడట. హాయ్ విహాన్ అని అనగానే నమస్తే అమ్మమ్మ అన్నాడుట. నేను అలా నేర్పించాను మరి. ఆముదం తాగిన ముఖంతో ఆవిడ నెమ్మదిగా what is this అని ఒక్కొక్కటి చూపిస్తూ ఉంటే ఈయనగారు అచ్చ తెలుగులో అరటిపండు, పుస్తకం, కర్ర, ఆవు, పాము, పులి, నలుపు, తెలుపు, 1 2 ఎక్కడా ఇంగ్లీష్ మాట రాకుండా చెప్పాట. వాడికి తెలిసిన దాని ప్రకారం అమ్మమ్మలకు బామ్మలకు ఇంగ్లీష్ రాదు మరి. పాపం ఆవిడ. Can you sing a rhyme అంటే బాబలి పాడినా అమ్మా అని వాళ్ళమ్మని అడిగితే ఎలాగో చేర్చే ఉద్దేశం లేదు కదా అని సరే అనగానే అక్కడున్న పెన్ను స్టాండ్ని భుజం మీద పెట్టుకొని ఒవ్వలంతా ఒవ్వలంతా నిన్ను ఎత్తుకొంది అని బాహుబలి లెవెల్లో పాడాడుట. ఆవిడ మొహం చూసి వీళ్ళు చాలా కష్టం మీద నవ్వు ఆపుకున్నారట. ఎలాగమ్మా అస్సలు ఇంగ్లీష్ రాదంటే ఎలా అడ్మిషన్ ఇస్తాం అని అనగానే, మా బామ్మ కూడా ఇంగ్లీష్ రాదు, అయినా బోలెడు కథలు పాటలు చెప్తుంది అన్నట్ట. Sorry, we can't give admission to your kid.
But I have to tell you one thing, your son is so lucky to have such a grandmother అనందిట. విన్న నేను లేని కాలర్ ఎగరేశాను. కానీ పిల్లవాడి అడ్మిషన్ ఎలా? telugu telugu అని తప్పు చేశానా? ఒక్కసారి తప్పు చేసిన ఫీలింగ్తో మొహంలో రంగులు మారాయి. మరెలారా వాడికి మంచి స్కూల్లో అడ్మిషన్? దిగులుగా అడిగాను. అమ్మా, మాకు ఆ స్కూల్ అస్సలు నచ్చలేదు. ఒకవేళ సీట్ వస్తే ఎలాగా అని చూస్తే కాగల కార్యం నీ మనవడు తీర్చాడు. మా ఫ్రెండ్ వాళ్ళ పిన్ని చాలా ఏళ్లుగా స్కూల్లో టీచర్గా, ప్రిన్సిపాల్గా పనిచేసి మొన్ననే ఒక కొత్త స్కూల్ స్టార్ట్ చేశారు. ఇప్పుడు అక్కడికి కూడా వెళ్ళొచ్చాం. మా ఇద్దరికీ ఆ స్కూల్ చాలా నచ్చింది. వాళ్ళు కాన్సెప్ట్ అర్థమయ్యేట్టు చెప్తారు కానీ బట్టి కొట్టించరు. పెద్ద ప్లేగ్రౌండ్, చెట్లు, చాలా బాగుంది. వాళ్ళు కూడా విహాన్ని ఇంటర్వ్యూ చేశారు. పద్యాలు చెప్పమని అడగ్గానే వాడు నువ్వు నేర్పించిన శ్లోకాలు చెప్పాడు. ఆవిడ ఎంత సంతోషపడ్డారో చెప్పలేం అన్నాడు మావాడు. అప్పటిదాకా నిశ్శబ్దంగా ఉన్న మా కోడలు, అత్తయ్య ఇంగ్లీష్ దేముంది, స్కూల్లో ఎలాగో నేర్పుతారు. ఈ శ్లోకాలు పద్యాలు రామాయణ భారత కథలు ఎవరు చెప్తారు? మా వాళ్ళ ఇంటికి ఎక్కడికెళ్ళినా మన విహాన్ని చూసి అందరూ భలే మురిసిపోతారు తెలుసా? మా అమ్మ ఎప్పుడూ అంటుంది, వాడి పెంపకంలో నువ్వు వేలు పెట్టకు, మీ అత్తగారి పెంపకంలో మీ ఆయన ఎంత చక్కగా పెరిగాడో అలాగే పెరగని అని. నవ్వుతూ మా అబ్బాయి వంక చూస్తూ అంది. వావ్, చూసావా, మీ అమ్మగారు కూడా నన్ను మెచ్చుకుంటారు, నువ్వే నాకు వంకలు పెడతావు అంటూ మధ్యలో మా అబ్బాయి కాలు ఎగరేశాడు. సరేలే, విహాన్కి ఆ పబ్లిక్ స్కూల్ సీట్ రాని సందర్భంలో వాడికి ఐస్ క్రీం పార్టీ చేసి మన కోసం స్వీట్స్ తెచ్చాం కదా, అవేవి అంది మా కోడలు. అవునమ్మా, నీకు నాన్నగారికి ఇష్టమని రస్మలై కలాకండ్ తెచ్చాం అంటూ కారులోవి తేవడానికి వెళ్ళాడు. ఈ సమయంలో ఇంకో సంగతి చెప్పాలండోయ్, నేను మరీ ఇంగ్లీష్ రాని కేటగిరీ కాదు. పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి 25 సంవత్సరాలు బ్యాంకులో ఉద్యోగం చేసి ఆఫీసర్ గిరి వెలగబెట్టి వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నా. మొదటి నుంచి ఉన్న భాషాభిమానం అంతా మనవడి మీద చూపాను. ఎందుకంటే మా అబ్బాయి టైంలో నాకంత టైం ఉండేది కాదు. మొత్తానికి మంచి స్కూల్లో చేరి చక్కగా చదువుకుంటున్నాడు మా మనవడు. రోజూ వాడి స్కూలు హోంవర్క్తో నాతో గడపడానికి ఒక శని ఆదివారాలు మాత్రమే కుదురుతోంది. స్కూల్లో పేరెంట్ టీచర్ మీటింగ్ పెట్టారు. ఇవన్నీ మా పిల్లలకి అంత ఇంట్రెస్ట్ లేకపోయినా మొదటి మీటింగ్ కనుక ఏం చెప్తారో చూద్దామని బయలుదేరి నన్ను మా వారిని కూడా రమ్మన్నారు. మేం కూడా స్కూల్ చూసినట్టుంటుందని. వాళ్ళ తాతగారు వాడితో ఇంగ్లీష్లో మాట్లాడుతూ గ్రామర్ కరెక్ట్ చేస్తారు.
అమ్మా నాన్న మధ్య మధ్యలో ఇంగ్లీష్లోనే మాట్లాడతారు. నాకొక్కదానికే ఇంగ్లీష్ రాదు అని వాడుద్దేశం కదా. అందుకని మేం సరే అని బయలుదేరగానే మా విహాన్ ఒక కేక పెట్టాడు. బామ్మ, నీకు ఇంగ్లీష్ రాదు, మా టీచర్స్ మాట్లాడితే నీకు అర్థం కాదు, నువ్వు రాకు అన్నాడు. నా మొహం ఒకసారి చిన్నపోయింది. ఇదేమిటి ఈ బూమరాంగ్ అని. ఒక్కసారిగా వాళ్ళ అమ్మా నాన్న అరిచారు, విహాన్ తప్పు, అలా అనొచ్చా బామ్మని అని. వాడు పాపం మొహం అంతా బాధగా పెట్టి, సారీ బామ్మ, పోనీ ఒక పని చెయ్యి, ఈసారికి నువ్వు తెలుగులో మేడంతో మాట్లాడు, నెక్స్ట్ టైం లోపు ఇంగ్లీష్ ట్యూషన్ తీసుకో అన్నాడు. ఛాన్స్ దొరికింది కదా అని మావారు నెమ్మదిగా అన్నారు. అందుకే ఏది అతిగా వద్దనేది. ఇప్పుడు చూడు, నీకు బొత్తిగా ఇంగ్లీష్ రాదు అని కట్టేశాడు. అందరం నవ్వుకున్నాం వాడి మాటలకి. దసరా సెలవులిచ్చాక మళ్లీ విహాన్ని తీసుకుని సూపర్ బజార్లు, గుళ్ళు, ఫ్రెండ్స్ ఇళ్లకు, చుట్టాలిళ్లకు తిరగడం సరిపోయింది. స్కూల్కెళ్ళాక కొద్దిగా లోకజ్ఞానం వచ్చి ఎక్కడికైనా తీసుకెళ్తే అన్నీ చూసి ఇదేమిటి అదేమిటి, ఎక్కడ ఏం కొంటున్నాం, కూరల షాపులో ఏమున్నాయి, గుళ్ళో ఏముంది లాంటివన్నీ అడగడం, మన సమాధానం సరిగా లేకపోతే మళ్ళీ క్లియర్గా అడగడం లాంటివి చేస్తున్నాడు. ఓకే, ఇంక వీడికి సేవింగ్స్ అలవాటు చేద్దామని కిడ్డీ బ్యాంక్ బొమ్మ ఇచ్చి అందులో దాచిన డబ్బులు వాడి అకౌంట్లో వేయడం నేర్పుదామని ఓసారి బ్యాంకుకు తీసుకెళ్లాను. అది నేను పెన్షన్ డ్రా చేసే బ్రాంచ్ కావడం, స్టాఫ్ కొంతమంది బాగా తెలిసిన వాళ్ళు కావడంతో అందరూ ఎలా ఉన్నారు మేడం, ఈ బాబెవరు, మీ మనవడా అంటూ పలకరించారు. వీళ్ళందరూ నీకెలా తెలుసు బామ్మా అని అడిగాడు మా మనవడు. నేను ఈ బ్రాంచ్లో కాదు కానీ ఇదే బ్యాంకులో పనిచేశాను నాన్న అన్నాను నేను గొప్పగా. ఎప్పుడు అన్నవాడి ప్రశ్నకి నువ్వు పుట్టక ముందు అంటూ పక్కన ఆఫీసర్ చెప్పారు. వెంటనే ఎక్కడలేని ఇంట్రెస్ట్ తెచ్చుకొని క్యాష్ క్యాబిన్లో ఏం చేస్తారు, మేనేజర్ ఏం చేస్తారు, కౌంటర్ వాళ్ళు ఏం చేస్తారు అని అన్నీ అడిగాడు. ముందు పేలే బాంబు గురించి ఏమీ తెలియని నేను అన్నీ వివరంగా చెప్పాను. కాసేపు ఆలోచించి, మరి నీకు ఇంగ్లీష్ రాదుగా, నువ్వేం పనిచేసేదానివి? నేను సమాధానం చెప్పేలోగా న్యూటన్ లెవెల్ మొహం పెట్టి, హా నాకు తెలుసు, నువ్వు ఆయమ్మ కదా అన్నాడు. మా పండుగాడి దెబ్బకి నాకు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయింది. బ్రాంచ్ మొత్తం నవ్వులతో మూగిపోయింది. భలేవాడు మేడం మీ మనవడు అంటూ అందరూ అంతగా ఎందుకు నవ్వుతున్నారో అర్థం కాక వాడు హాయిగా నవ్వేశాడు. ఇది నిజంగా నిజం. మా మనవడు నన్ను అంత మాట అన్నాడు.
శ్రీ చీరాల కామేశ్వరరావు శారదాదేవి దంపతులకు లలిత గారు గుంటూరులో జన్మించారు. బీఎస్సీ ఎంఈడి చదివిన లలిత గారు వారి చదువుకి ఏమాత్రం సంబంధం లేని ఆంధ్రా బ్యాంకులో ఆఫీసర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. వారి శ్రీవారు శ్రీపతి కృష్ణమూర్తి గారు సెంట్రల్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో సూపరింటెండెంట్గా చేసి రిటైర్ అయ్యారు. చిన్ననాటి నుండి పుస్తక పఠనం పట్ల అభిరుచి కల లలిత గారు బుడుగు నుండి యోగి ఆత్మకథ వరకు మాత్రమే కాక ఇంగ్లీష్ నవలలు కూడా ఇష్టంగా చదువుతారు. రిటైర్ అయ్యాక కథలు వ్రాయడం మొదలుపెట్టిన లలిత గారి కథలు భావుక, అచ్చంగా తెలుగు, గో తెలుగు, మన telugu kathalu, రవళి, సంచిక వంటి వెబ్ పత్రికలు, ఫేస్బుక్ గ్రూపుల్లో ప్రచురింపబడి ఎన్నో బహుమతులను కూడా గెలుచుకున్నాయి. వీరి కథలు ఎక్కువగా ఆడవారి సమస్యలకు పరిష్కారాలను సూచిస్తూ సాగుతూ పాఠకుల మన్ననలు చూరగొన్నాయి. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.